ఆడితే దోస్పో మీచి వాహిన తమ్ముడైతే చీపురు కట్టనైతే ఈరోజు సేకరించి అడవి నుంచి తెచ్చుకొని ఇంటికైతే తీసుకొచ్చారు. ఆమె జాడతా జరిగినో నెత్తో
हाँ हाँ नोत्ता।
ఆడితెరికి.
हाँ आडे तमे इल्ला।
హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మా గిరిజనుల అడవి అడవి చీపురుని అయితే ఈరోజు మేమైతే తీయబోతున్నాము. అంటే అడవి చీపురుని మేము ఎలా ఏ విధంగా అయితే మేము కట్ చేసుకొని మోసుకొచ్చి కట్టెల లెక్క మోసుకొచ్చి ఇంట్లోనే ఏ విధంగా వచ్చి ఆరేసుకుంటామో అన్నీ కూడా మీకు చూపిస్తాను వీడియో ద్వారా. సో మన వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, బాగుంటుంది. సో మన కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఆ చూసే ప్రయత్నం అయితే చేయండి, స్కిప్ చేయకుండా చూసేద్దాం ఫ్రెండ్స్. వీడియోకి ముందు దీనిలో చెట్టు కందులు అయితే బాగున్నాయి.
కొత్తగా పూలు వస్తాయి. ఆ మూడు సరైన సంవత్సరం.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మా చిన్న నాన్నలు అయితే వాళ్ళు కొంచెం పొలం గట్లో వేసుకున్నారు. అయితే ఇవి లాస్ట్ ఇయర్ వేసుకున్నారు. అయితే ఈ సంవత్సరానికి అయితే చాలానే బాగానే వచ్చాయి. చూడడానికైతే చాలా అందంగా ఉన్నాయి పచ్చగా, ఎందుకంటే కొత్తగా వేసారు కాబట్టి వన్ ఇయర్ అవుతుంది వేసుకొని. అయితే ఈ సంవత్సరం అయితే దిగుబడి అయితే చాలా బాగానే వచ్చింది, చూసారా. ఇక్కడ చూడండి, మా బ్రదర్ అయితే ఏకంగా ఆ క్రికెట్ ఆడుకుంటాం కదా, క్రికెట్ని మనం కీపర్ చేసేటువంటి ఆ ఏకంగా గ్లౌస్ తను వేసుకుని వచ్చేసాడు. ఎందుకంటే చాలా దారుగా ఉంటాయి ఆకులు అయితే. మీకు చూపిస్తాను ముందు చూడండి. ఈ విధంగా అయితే ఆకులు తీసిన తర్వాత ఈ విధంగా కట్టెలు కట్టే ముందు అయితే ఈ విధంగా ఒకటి పేర్చుకున్నారు చూసారా. ఈ విధంగా అనమాట చీపురుకి దీనికి చాలా చక్కగా తను అయితే పెట్టుకుంటున్నాడు మా బ్రదర్ అయితే. వాళ్ళ పొలాల్లో అయితే వీలైతే వేసుకుని ఒక రెండు సంవత్సరాల దగ్గర అయింది, చాలా బాగానే వచ్చింది పంట అయితే. ఇదిగోండి చీపురు మొక్కలు అయితే ఈ విధంగా ఉంటాయి. అయితే వాటి ఆకులు మీకు చూపిస్తున్నాను. ఈ ఆకులు అయితే చాలా దారుగా ఉంటుంది, ఎందుకంటే చాకులా అనమాట. మనం ముట్టుకుంటే చాలు చాలా దారుగా ఉంటే మనము సరిగ్గా ముట్టుకోకుండా మనము పొరపాటున మనం ముట్టేసామనుకో కట్ చేసే ప్రమాదాలు కూడా ఉన్నాయి. అందుకనే కొండ చీపురు ఆకు అయితే చాలా ప్రమాదం అనమాట. చూసారా సైడ్లంతా కూడా ఇది బ్లేడ్ కన్నా ఇంకా చాలా దారుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ బ్రదర్ని చూసారా, చాలా జాగ్రత్తగా తనైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలాగా తీస్తున్నాడు చూసారా.
ఇప్పుడు ఆ చీపుర్ని నేనైతే ఈ ఆకుల్ని మేము సపరేట్ చేయాలి, వేరే చేయాలని చెప్పాను కదా. సో ఈ ఆకుల్ని అయితే చాలా జాగ్రత్తగా మనము వేరే చేయాలి, ఎందుకంటే దారుగుంటాయి కాబట్టి కట్ అయిపోయే అవకాశాలు ఉన్నాయి, చేతికి కోసుకుంటుంది అనమాట. అందుకని ఆకుని ఒక్కొక్కటిగా ఇలా సపరేట్ బాగా చేయాలన్నమాట. ఇట్లా ఒక్కొక్కటి ఆకుని ఇలా మనం వేరు చేసుకోవాలి.
ఆకైతే ఈ విధంగా పొడవుగా ఉంటుంది అన్నమాట. పొడవుగా ఈ ఈ మీదనైతే చాలా దారుగా ఉంటుంది అనమాట. ఈ ఈ సైడ్లంతా కూడా ఇది చాలా దారుగా ఉంటుంది. ఆకైతే ఈ విధంగా పొడవుగా ఉంటుంది చూసారా. ఇప్పుడైతే ఆకులు మనం మొత్తం సపరేట్ చేసేద్దాం. ఆకులంతా కూడా ఇలా తీసుకొని ఈ విధంగా వచ్చింది కదా. దీన్ని అయితే మేము ఇంటికి తీసుకెళ్తాం అనమాట. వీటినే మేము కట్టెలుగా కట్టి ఆ ఇంటి పైన లేదా ఎండలోన పైన వదిలేస్తే ఆరిపోయిన తర్వాత వీటిని మేము కట్టలు కట్టి సంతల్లో అయితే మేము అమ్ముకుంటాము. మీ ఏరియాలో అయితే ఉన్నట్లయితే కామెంట్లో కామెంట్ తెలియచేయండి, మర్చిపోవద్దు. సో మ్యాక్సిమము ఈ సీజన్లో అయితే అందరు కూడా చీపుర్లు సీజన్ కాబట్టి మీ ఏరియాలో కూడా ఉంటాయి నాకు తెలుసు. ఎందుకంటే ఒకవేళ ఉన్నట్లయితే నిజంగా, లేదంటే లేదని, ఉన్నట్లయితే ఉన్నట్లని ఆ కామెంట్లో తెలియచేయండి ఫ్రెండ్స్. నేనైతే చాలా జాగ్రత్తగా తీస్తున్నాను, భయపడి భయపడి, ఎందుకంటే కోసుకుంటే మళ్ళీ బాధ అని. ఈ విధంగా అనమాట. ఒక్కొక్కటి చాలా జాగ్రత్తగా మనము వీటిని అయితే సపరేట్ చేయాలి. అక్కడ మా బ్రో అయితే ఏకంగా గ్లౌజ్ వేసుకుని <laughs> తను పని చేస్తున్నాడు, ఎందుకంటే అతనే మొత్తం చేయాలి కాబట్టి రోజంతా. అందుకనేమో గ్లౌజ్ వేసుకుని చేతికి దెబ్బ తగలకుండా తనైతే గ్లౌజ్ వేసుకుని పని చేస్తున్నాడు, సేఫ్టీ కోసం అన్నమాట. ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా చూసారా ఎంత బాగా వస్తున్నాయి, చాలా చక్కగా సూపర్గా ఉన్నాయి. వీటిని మేమైతే ఇంటిని శుభ్రం చేసుకోవడానికి మేమైతే ఉపయోగించుకుంటాము. తర్వాత ఏమొచ్చి కొన్ని ఒకవేళ ఎక్కువ ఉన్నట్లయితే సంతలు తీసుకెళ్ళి అమ్ముకుంటాము. ఇవైతే మార్కెట్లో మ్యాక్సిమము నలభై ఐదు రూపాయల నుంచి అరవై మధ్యలోనే ఉంటాయి నాకు తెలిసి. వీటిని అయితే కట్టల లెక్క వీటిని అమ్ముకుంటాము మార్కెట్లో అయితే. మేము వారపు సంత ఉంటుంది కదా, దాంట్లో మేమైతే అమ్ముకుంటాము. మా దేవమల్లి ఏరియా ప్రజలైతే మ్యాక్సిమము కుందుల సంత దగ్గరే తీసుకెళ్తారు. ఒరిస్సాలో ఉన్న పెద్ద సంత కాబట్టి అది ప్రఖ్యాతిగాంచిన సంత. అందుకనేసి అక్కడ మేమైతే ఆ శుక్రవారం సంతలో అయితే మేమైతే వీటిని తీసుకెళ్ళి మార్కెట్లో అమ్ముకుంటాము. ఈ చీపుర్లు అయితే మ్యాక్సిమము ఇవైతే అడవిలోనే దొరుకుతాయి. ఆ ఊరు చివర్లో కానీ లేదా ఊరు పంట పొలాల అంటారు గట్టా దొరకదు. ఎందుకంటే ఇవి ఎవరు అంతగా వ్యవసాయం కింద ఉపయోగించరు కాబట్టి, అంటే ఉడ్చుకోవడం అనేది చాలా తక్కువ. ఎందుకంటే అడవిలోనే ఇవి పెరుగుతుంటాయి అన్నమాట ఎక్కువ. ఇవైతే నీటిలోన చాలా బాగా పెరుగుతాయి. ఈ చీపుర్లు అయితే వీటిని అయితే మేము సేకరించి అడవిలో ఎంతో కష్టపడి వెళ్ళి వీటిని ఇలా సేకరించి మేమైతే సంతలో అమ్ముకుంటాము. మా యొక్క గిరిజనులు అయితే ఈ సీజన్ వచ్చేసరికి అందరు కూడా ఈ చీపుర్లు వెతికేటువంటి పనిలోనే ఎక్కువ బిజీ ఉంటారు. అందుకనే మా ఊర్లోన ఈ మధ్యన అయితే ఎవరు కూడా ఇంట్లో ఉండట్లేదు. చాలామంది అయితే ఈ చీపుర్ల కోసమే, చీపుర్లు వేట అయితే వాళ్ళు అడవిలో వెళ్ళిపోతున్నారు చాలామంది జనాలు కూడా. మా ఊర్లో ప్రజలైతే సగానికి సగం మంది ఊరి కాల్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఈ విధంగా అనమాట. చూసారు చూసారా, ఇవైతే చాలా బాగున్నాయి. అంటే కలర్ చూడడానికి కూడా చాలా అందంగా ఉన్నట్లుగా ఉన్నాయి. బ్లాక్ కలర్ అనమాట. అంటే వెరైటీ వెరైటీ కలర్స్ ఉంటాయి. ఇదొక కలర్ అనమాట. ఇవి ఇదొక కలరు. తర్వాత వేరే దీన్ని కూడా చూపిస్తాను. అంటే అంటే విత్తనం బట్టి ఉంటుంది అనమాట. ఆ విత్తనం పేరైతే నాకు తెలియదు, బట్ కలర్ అయితే కొంచెం వెరైటీగా కొన్ని ఉంటాయి అన్నమాట. చూసారా, దీనికి దీనికి డిఫరెన్స్ చూడండి. ఇది కొంచెం బ్లాక్ ఉంది కదా, ఇది కొంచెం అనమాట. ఇది వేరే కలర్, ఇది వేరే కలర్ అనమాట. ఇవైతే విత్తనం ద్వారా విత్తనం బట్టి ఇదైతే ఇలా ఉంటుంది.
ఈ అక్కని చూడండి, తనైతే ఆకులు తీసినటువంటి వాటిని అయితే ఒక చేతిలో పట్టుకొని ఒక్కొక్కటి తీసుకుంటూ చాలా జాగ్రత్తగా ఒక్కొక్కటి ఆకునైతే తను ఒలుస్తుంది. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అనమాట. చాలా జాగ్రత్తగా వీటిని మనమైతే ఆ చేతుల్లో పట్టుకొని ఆకులను అయితే మనం తీయాలి.
ఇక్కడ చూసారా, వాళ్ళైతే వాళ్ళ పోడు నుంచి తెచ్చుకొని అలాగైతే ఎండలోనే ఆరేసుకున్నారు. చూసారా, వరుసగా పేర్చుకుంటూ కట్టలు కట్టి వాళ్ళైతే అక్కడ ఆరేసుకున్నారండి. అలా చూసారా పైన అట్లా అనమాట. వాళ్ళ ఇళ్ళల్లోన పైన అనమాట అలా ఆరేసుకోవాలి. ఆరిపోయిన తర్వాత వీటిని అడ్డతాడు లేదా ఏదో ప్లాస్టిక్ తాడు ఏదైనా సరే కొనుక్కొని మనము, లేదా అడవిలో అడ్డతాడు దొరుకుతుంది, దాంట్లో అయితే అల్లేసి, అంటే ఆ అడ్డతాడుతో అల్లి సంతల్లో అయితే అమ్ముకుంటాము. ఈ విధంగా అయితే మేమైతే ఆ గిరిజనులంతా కూడా ఈ విధంగానే మేము అడవిలో వెళ్ళి ఆ కొండ చీపురుని అయితే ఈ విధంగా మేము తీసుకొని వచ్చి ఇంట్లో ఆరేసుకొని ఆ కెట్టెల లెక్క కట్టి మేమైతే సంతకైతే మేము తీసుకొని అమ్ముకుంటాము. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చుంటే ఒకవేళ మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.